అక్కడ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా.
అదే మేము రెగ్యులర్గా పిల్లల్ని చూస్తున్నాం. అందుకని పక్కన స్థలం ఇస్తే అక్కడ కొంచెం వాళ్ళు ఆరేసుకోవడానికి మెష్ కొట్టించాం మేడం. అదివరకు ఉండదు, పాటు చేస్తే మళ్ళీ మొన్ననే ఒక 70,000 దాకా అయింది మేడం. అవన్నీ మెష్లు కొట్టించాను మొత్తం రూమ్స్ అన్ని.
ఒక రూమ్లో ఎంతమంది ఉంటారు?
ఇంకో రూమ్ ఎక్స్ట్రా ఉంది.
ఇలా పెంచితే మనకి ఏమైనా ప్రాబ్లమా సార్? ఇటు సైడ్ అంటే ఏమైనా
ఇటు సైడ్ పెంచితే వాళ్ళు పడుకోవటానికి పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదివరకు ఇది
స్లో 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 స్లో
నేను కురుబాక.
వీళ్ళకి ట్యాబ్లు ఇస్తున్నారా సార్?
ఐడియా ఉందా?
ట్యాబ్లు కూడా ఇస్తున్నారు సార్.
బాగా పనిచేస్తున్నాయి ఇవి
9th 10th
Yes
అన్నయ్య దీంట్లోనే చెప్తున్నారు మీ క్లాసెస్.
yes sir, yes madam.
ఒకటి చెప్పు, ఏంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి? నాకు తెలియదు, ఇది నువ్వు చెప్పాలి.
Classes ఇస్తున్నారు మేడం, రాస్తారు సార్స్. లెసన్ చెప్పేటప్పుడు ఇక్కడ రాస్తారు.
అంటే స్టోరేజ్ వాటర్ అది. అంటే ఒక 1000 లీటర్స్ అన్నప్పుడు అది అయిపోగానే మళ్ళీ ప్రాసెస్ చేసుకోవాలి.
వేస్ట్ కావా సార్?
బోర్వెల్ వాటర్ క్లీన్ చేస్తాం రెగ్యులర్గా, వాష్ చేసి.
వాటర్ ప్రాబ్లం ఏం లేదండి.
వాటర్ పర్లేదు మేడం, అంటే borewell water plus Krishna municipal water వస్తుంది.
వాటర్ కూడా వేస్ట్ అయిపోతుంది.
కొంచెం లీక్ ఉంది మేడం, కొంచెం ఇవాళ ఫిల్
ఇక్కడేమో ఓవర్ఫ్లో అయిపోతుంది.
వాష్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా, ప్లస్ మళ్ళీ వాడుతూ ఉంటారు.
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయండి,
సీసీ ఫుటేజ్ ఉందండి.
సీసీ ఫుటేజ్ ఉంది మేడం, కెమెరాస్ ఉన్నాయి. ఇటు ఒక 8, ఇటు ఒక 8 ఉన్నాయి.
క్లియర్ చేయించండి ఇది.
అంటే వాటర్ పిల్లలు స్నానాలు చేసినప్పుడు కడిగినప్పుడు వస్తే
అంటే ఇక్కడ మట్టి, ఇక్కడ కాంక్రీట్ వేస్తే అటు వెళ్ళిపోతాయి. రండి
అలా మీరు కొంచెం సైడ్ రండి.
పిల్లలు, రాని.
ముందు ఇదే హాస్టల్ వేరే చోట ఉండేది.
ఏంటి ఎలా ఉన్నారు?
బాగున్నాము.
ఏం చదువుతున్నావు నువ్వు?
Sixth.
6th క్లాసులన్నీ బాగా అటెండ్ అవుతున్నావు.
Yes ma'am.
ఎంత వచ్చింది పర్సంటేజ్? ఎన్ని లెసన్స్ అయిపోయాయి?
2 లెసన్స్, అన్ని లెసన్స్ అయిపోతుంది.
ఇప్పుడు 6th class.
Yes
5th క్లాస్లో ఎన్ని వచ్చాయి? ముందు కూడా ఇక్కడే చదివావా?
19. Yes.
5th క్లాస్లో. ఎలా ఉంది మీకు హాస్టల్ అంతా?
బాగుంది మేడం.
నువ్వే క్లాస్ బాబు?
10th class.
10th class. మరి బాగా చదవాలి మరి 10th class అంటే.
లాస్ట్ ఇయర్ మనకి 70 మెంబర్స్ అటెండ్ అయ్యారు మేడం. 770 పాస్ అయింది.
100%.
582 హైయెస్ట్ మార్క్స్ అండి. 560 పైన వచ్చిన వాళ్ళు ఒక 20 మంది ఉన్నారు.
ఓకే ఓకే, అంతా బాగా జరుగుతున్నాయి కదా క్లాసెస్? హాస్టల్ అంతా బాగుంది కదా? ఫుడ్, అకామిడేషన్, వాష్రూమ్స్. మరి మరి మీరు బాగా చదువుకోవాలి. మరి మేమంతా మీకు సపోర్ట్గా ఉంటాం. కూడా బాగుంది స్కూల్, మీ ఫుడ్ అంతా బాగుంది కదా?
ప్లే గ్రౌండ్ లేదు మేడం.
Yes madam.
ఏం పెడుతున్నారు సాయంకాలం స్నాక్స్?
ఉగ్గి కానీ
గుగ్గిలు, బొంగు బియ్యం,
టిఫను?
టిఫిన్ ఇడ్లీ, ఉప్మా, పూరి.
ఉప్మా, ఇడ్లీ,
మరి మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తున్నారు?
4:30.
4:30.
4:30. సార్ లేపేస్తున్నారా అందరినీ? హాస్టల్ వార్డెన్స్ అంతా నైట్ ఉంటున్నారా? నాకంతా ఓకే కదా? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
Problem.
ఏం లేదు కదా? Okay, thank you, all the best. RO plant date ఎంత ఈరోజు? ఎంత ఈరోజు?
8వ తారీఖు.
మేడం ఈ రోజు కూడా వచ్చారండి స్టూడెంట్స్ పేరెంట్స్ ఆఫీస్కి, గొల్లపూడి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి.
<laughs> ఈరోజు నేను కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళినా సేమ్ ప్రాబ్లమే.
అదే మేడం, బాగా ఉందండి డిపార్ట్మెంట్.
నేను మాట్లాడతాను.
యాక్చువల్లీ.